రైతాంగ పోరాటాలు, రైతాంగ పోరాటాలు, రైతాంగ పోరాటాలు. అరెస్ట్ చేసిన రైతులను వెంటనే
ఇవ్వాలి. కింటా మిర్చికి 25,000 ఇవ్వాలి. కింటా మిర్చికి 25,000 మిర్చి రైతుల కింటాకి 25,000 మిర్చి రైతులకు కింటా 25,000 మిర్చి రైతులకు కింటా 25,000 విడుదల చేయాలి. అక్రమంగా అరెస్ట్ చేసిన ఎస్కేఎం నాయకుల్ని, అక్రమంగా అరెస్ట్ చేసిన ఎస్కేఎం నాయకులు.
ఈనాడు దేశవ్యాప్తంగా వారం రోజుల పాటు ఎస్కేఎం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలకు పిలుపుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈనాడు తొర్రూరు కేంద్రంలో ఈ యొక్క మోడీ ప్రవేశపెట్టిన బడ్జెట్లో రైతులకు, రైతాంగానికి, వ్యవసాయ రంగానికి అన్యాయం చేసిండు. ఈ నిధుల కొరత వల్ల రేపు వ్యవసాయం ముందుకు పోయే ప్రమాదం ముందుకు పోయేటట్టు లేదు. కాబట్టి వెంటనే రేపు బడ్జెట్లో ఈ వ్యవసాయ రంగానికి నిధులు భారీగా కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా రైతాంగ ఉద్యమాలు నడుపుతున్న ఎస్కేఎం నాయకులని అరెస్ట్ చేసిండ్రు. వాళ్ళందరినీ వెంటనే విడుదల చేయాలని చెప్పని ఇవాళ రేపు అదేవిధంగా 8వ తారీఖు కనుక మొత్తం నిరసన కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. దీనికి కారణం గత 10 సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత దేశంలో వ్యవసాయ రంగాన్ని నీరుగార్చడే కాకుండా ఈ వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ గద్దలకు అప్పచెప్పాలని చెప్పి ప్రయత్నం చేస్తాడు. ఇవాళ కార్పొరేట్ రంగం వ్యవసాయం కనుక వచ్చినట్టయితే ఇవాళ రైతాలు, సన్నకారు చిన్నకారు రైతాంగం మొత్తం వ్యవసాయ కూలీలుగా మారే ప్రమాదం ఉంది. ఇప్పటికే కూలీలకు మిషన్లు వచ్చిన తర్వాత వాళ్లకు వేతనాలు పడిపోయినాయి. అదేవిధంగా పని రోజులు కూడా తగ్గినాయి. కాబట్టి ఇవాళ కార్పొరేట్ వ్యవసాయ రంగాన్ని కూడా ఈ రైతు సంఘం మొత్తం వ్యతిరేకిస్తుంది. దీనికి మొత్తం దేశవ్యాప్తంగా అన్ని సంఘాలు కూడా మద్దతు చేస్తున్నాయి. దీన్ని మోడీ ప్రభుత్వం దీన్ని కనుక వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఏప్రిల్ మొదటి వారంలో ఢిల్లీని ముట్టడించేటట్టుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న రైతాంగ వ్యతిరేక, వ్యవసాయ రంగ వ్యతిరేక విధానాలను ఖండించుకుంటూ, అదేవిధంగా రైతు నాయకులను దేశవ్యాప్తంగా రైతాంగ సమస్యలు పరిష్కరించాలనే డిమాండ్ మీద ధర్నా చేసినటువంటి నాయకుల్ని అరెస్ట్ చేసిన వైఖరికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా ఒక నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఇవాళ మోడీ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని మొత్తం కూడా నాశనం చేయడం కోసం గతంలో ఒక మూడు చట్టాలను పట్టుకొచ్చింది. ఆ చట్టాలు రద్దు చేయమంటే ఇంతవరకు కూడా రద్దు చేయలేదు. ఒక పక్కన పంజాబు, అదేవిధంగా హర్యానా రైతాంగం ఇవాళ వాళ్ళ కుటుంబాలను సైతం వదిలిపెట్టి ఢిల్లీకి వస్తున్న సందర్భంలో కూడా వాళ్ళని సంపూర్ణంగా ఖండించే వాళ్ళని నిర్బంధం చేసి వాళ్ళ ఉద్యమాన్ని మొత్తం కూడా నీరుగారుస్తూ ఉంది. అదేవిధంగా వ్యవసాయ రంగంలో రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర రాక, మద్దతు ధర లేక ఇవాళ రైతాంగం ఇవాళ నష్టపోతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా రైతు ప్రజల యొక్క మిర్చికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో మిర్చి రైతులకి ఇవాళ పూర్తి లాభం జరగడం లేదు, మద్దతు ధర రావడం లేదు. ఇదే అదనుగా వ్యాపారులు రైతాంగాన్ని ముంచి ఇవాళ వాళ్ళ యొక్క గోడౌన్లు వాళ్ళు నింపుకుంటున్నారు. ఇప్పటికైనా రేవంత్ ప్రభుత్వం రైతాంగాన్ని కాపాడడం కోసం మద్దతు ధరని అమలు చేసే విధంగా వ్యవసాయ మార్కెట్లో చర్యలు తీసుకోవాలని మీ ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఈ యొక్క ప్రాంతంలో చాలా రోజులుగా ఇవాళ వ్యవసాయం యాసంగి పంటలు వేసుకున్నారు. రైతాంగానికి నీరందరికీ వాళ్ళ పొలాలు ఎండిపోతున్నాయని పక్కన వాట్సాప్లలో గగ్గోలు పెడుతూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని ఏ ఏ గ్రామాలలో ఇవాళ పొలాలు ఎండిపోతున్నాయో ఆ యొక్క గ్రామాలను సందర్శించి ఆ గ్రామ రైతాంగాన్ని ఆదుకునే ప్రయత్నం చేయాలని, నీటిని విడుదల చేసి పంటల్ని కాపాడాలని మీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.
కొత్తపల్లి రవి, తొర్రూరు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ వ్యతిరేక విధానాలు విడనాడాలని చెప్పి తొర్రూరులో ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా కేంద్ర వార్షిక బడ్జెట్లో పెద్ద ఎత్తున వ్యవసాయ రంగానికి నిధుల కోత విధించారు. అదేవిధంగా రైతు పంటకు గిట్టుబాటు ధర చట్టం చేస్తామని చెప్పి మోడీ సర్కార్ ఇచ్చిన హామీని మర్చిపోవడం జరిగింది. అదే రకంగా వ్యవసాయ మార్కెట్లను ప్రైవేటీకరణ చేసే ఒక కొత్త ముసాయిదాను ఇటీవల విడుదల చేశారు చర్చకు. అది చాలా దుర్మార్గంగా ఉంది. ఇది అంబానీ, అదానీ లాంటి కార్పొరేట్ కంపెనీలకు వ్యవసాయ మార్కెట్లను, రైతు పండించిన పంటలను అప్పచెప్పే కుట్ర దీంట్లో దాగి ఉన్నది. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న రైతు వ్యతిరేక చర్యలను వెంటనే విరమించుకోవాలని చెప్పి సంయుక్త కిసాన్ మోర్చా పిలుపులో భాగంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వం కనుక వెనకడుగు వేయకపోతే, ఈ రైతు వ్యతిరేక విధానాలను మానుకోకపోతే రైతాంగ ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పి ఈ సందర్భంగా.